ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబరు 28వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే విప్రో ఏడిఆర్ నెగిటివ్లో క్లోజ్ అయింది. Doctor Reddy's Labs, Infosys, HDFC Bank, ICICI ADRs పాజిటివ్గా క్లోజ్ అయినాయి. ఎనీహౌ నిన్నటి రోజున యూఎస్ మార్కెట్స్కి హాలిడే ఉంది కాబట్టి ఈ ఏడిఆర్స్ అప్డేట్ అనేది కూడా ప్రీవియస్ డే అనమాట. సో మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి అయితే కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Nifty realty, PSU bank, energy అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా media sector, financial services, banking సెక్టార్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద 50% ఇండియన్ సెక్టార్స్ బులిష్గా క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే రష్యా టాప్ లూజర్గా కనిపిస్తుంది. South Korea, Asia market, Japan slight నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉండగా France, London, Hong Kong, Europe, US markets, German and China A50 futures పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది రిప్రజెంట్ చేస్తూ ఉంది. నిన్నటి రోజున యుఎస్ మార్కెట్స్కి హాలిడే అయితే ఉంది. ఎనీహౌ ప్రస్తుతానికి మొన్నటి రోజున అయితే Dow Jones industrial average futures దానికి సంబంధించిన స్టాక్స్ పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యుఎస్ మార్కెట్స్కి thanks giving day సందర్భంగా హాలిడే ఉంది. ఈరోజు విషయానికి వచ్చేసరికి చికాగో పిఎంఐ డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఎలా ఉంది, manufacturing production, government budget value ఎంత, ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఇండియా దగ్గర ఎంత ఉన్నాయి, డిపాజిట్ గ్రోత్ కానీ bank loan growth, GDP growth rate అనేది మనకి అప్డేట్ అనేది చేస్తారు సాయంత్రం. సో ఈ నంబర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫ్యూచర్స్ అయితే బులిష్గానే ట్రేడ్ అయ్యాయి. అయితే వాల్యూమ్స్ అనేది పెద్దగా లేవు, ఎందుకంటే thanks giving day సందర్భంగా పార్టిసిపెంట్స్ బిజీగా ఉన్నారు. ఇక ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ ఏదైతే ఉందో దాని మీద పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్, హోప్ అనేది స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. నిఫ్టీ ఫ్యూచర్స్కి సంబంధించిన హీట్ మ్యాప్ అంటే నిఫ్టీ 50లో కంపెనీస్ ఉన్నాయి కదా, దానికి సంబంధించిన ఫ్యూచర్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Bajaj Finance, Hindalco, Shriram Finance, ICICI Bank, Hindustan Unilever, Bajaj Finserv అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవ్వగా Adani Enterprises, Eicher Motors, Maruti Suzuki, Bajaj Auto, ముఖ్యంగా ఆటో సెక్టార్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగినట్టు తెలుస్తుంది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ ఎటువంటి స్టాక్లో కూడా క్రాస్ అవ్వలేదు. ప్రాబబ్లీ సమ్మాన్ క్యాపిటల్, బంధన్ బ్యాంక్ అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికి ప్రాబబిలిటీస్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. Individual stocks Ashok Leyland, Motherson, LTIM, Laurus Labs, Cummins India, దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇక సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది ఎటువంటి స్టాక్లో కూడా కనిపించట్లేదు. Kaynes, Adani Enterprises, Eicher Motors, TI India, ONGC దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ అనేది కిందకు వెళుతూ ఉంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమో ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ వీటిలో కొద్దిగా వీక్నెస్ ఉంటుంది ఫర్దర్గా అని చెప్పేసి పార్టిసిపెంట్స్ అయితే షార్ట్స్ క్రియేట్ చేస్తున్నారు. ఎటువంటి కంపెనీలో కూడా సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ అనేది జరగట్లేదు. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉంది అనేది పరిశీలన చేసినట్టయితే లాంగ్ సైడ్ ఏమో 34%, షార్ట్ సైడ్ 58%. సో ప్రస్తుతానికి కొద్దిగా బేరిష్ సైడే పొజిషన్స్ అనేది క్రియేట్ చేసి పెట్టారని చెప్పేసి based on the price open interest interpretation అనేది చెప్తూ ఉంది. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. మొత్తం మీద ఫ్యూచర్స్ అయితే నిన్నటి రోజున డోజీ అనేది క్రియేట్ అయినాయి. Based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ కవరింగ్ అనేది జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంది. ఎనీహో ఇక్కడ కొద్దిగా కన్సర్న్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్నటి రోజున స్ట్రాంగ్గా పైకి వెళ్ళింది, ఆ రోజు కూడా షార్ట్ కవరింగ్ చూపించింది. నిన్నటి రోజున కొద్దిగా గ్రీన్లో క్లోజ్ అయింది, బట్ స్టిల్ షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపించట్లేదు. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్స్లో మాత్రం ఎగ్జిట్ అయినట్టు తెలుస్తుంది. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా స్ట్రాంగ్ బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ స్టాక్ ఫీచర్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ కొద్దిగా ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో మాత్రం బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో బయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1255 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 3,941 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తుండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే 1.52% అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి కొద్దిగా బ్యారిష్గా ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average features నిన్నటి రోజున పెద్దగా యాక్టివ్గా లేదు, ఎందుకంటే thanks giving day సందర్భంగా వాల్యూమ్స్ అనేది డ్రై అయ్యాయి. ఈరోజు ప్రస్తుతం 90 పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ 26,200 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 26,350 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మేజర్ సపోర్టు 26,057. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున కొద్దిగా రెసిస్టెన్స్ లెవెల్స్ ఉంది, అక్కడ ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే 60,171 అనేది మనకు అప్ సైడ్ ఉన్న టార్గెట్.
మేజర్గా ఉన్న సపోర్టు 59,375. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా 85,847 రెసిస్టెన్స్ ఉంది. ఆ లెవెల్ తర్వాత 86,099 కనిపిస్తూ ఉంది. మేజర్గా ఉన్న సపోర్టు 85,186. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున డోజీ అనేది ఫామ్ అయింది. ఈరోజు స్లైట్గా గ్యాప్ అప్ అయింది. బట్ గ్యాప్ అప్ అయిన తర్వాత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. మనం చూస్తున్న సమయానికి ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది. ఇక నంబర్ విషయానికి వచ్చేసరికి 26,405 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,390 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద స్టిల్ ఒక 15 పాయింట్లు పాజిటివ్గా కనిపిస్తుంది. మన ఒక స్మాల్ గ్యాప్ అప్ లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్లో మేజర్గా 1,26,940 రెసిస్టెన్స్ కనిపిస్తుంది. మేజర్గా 1,23,435 అనేది సపోర్ట్ ఉంది. సిల్వర్లో ఇమీడియట్ రెసిస్టెన్స్ 1,63,238, ఇమీడియట్ సపోర్టు 1,58,695. క్రూడ్ ఆయిల్లో 5,315 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 5,247 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో 406 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అయితే తీసుకుంది. 418 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బిట్కాయిన్లో 95,020 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 88,000 మార్క్ అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఈరోజు కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. ముఖ్యంగా Wipro, Whirlpool, Sudeep Pharma, Ashoka Buildcon, Zydus Life, Tata Tech, Refex Industries, Bandhan Bank అనేది ప్రాబ్లీ వీటిల్లో స్ట్రాంగ్ మూమెంటం ఉండే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. టెలిగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. ఎనీహౌ దీనికి సంబంధించిన సమరీ కూడా, అంటే ఇది పాజిటివా నెగిటివా న్యూట్రల్ అనేది సమరీ కూడా అయితే టెలిగ్రామ్లో నేను అప్డేట్ చేస్తాను. అక్కడ నుంచి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి మీరు చూడొచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది ఇండికేట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, బ్యాంక్ నిఫ్టీలో ఇండికేటర్స్ అయితే షార్ట్ టర్మ్లో అండ్ లాంగ్ టర్మ్లో రెండిట్లో కూడా బులిష్గా ఇండికేషన్ అయితే ఇస్తూ ఉన్నాయి. మొత్తం మీద మనకి ఏడిఆర్స్ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ లేదు. నిన్న thanks giving day సందర్భంగా యూఎస్ మార్కెట్స్ అయితే ట్రేడ్ అవ్వలేదు కాబట్టి ఈరోజు డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ అయితే ప్రస్తుతానికి పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. అట్ the same time గ్లోబల్గా మార్కెట్స్ కూడా అగ్రెసివ్ బుల్లిష్గా లేవు, బట్ స్టిల్ కొద్దిగా పాజిటివ్ బయాస్తో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఒక ఫ్లాట్ ఇండికేషన్ అనేది ఇస్తూ ఉంది. నిన్న సైడ్ వేస్లో ఉంది. అండ్ ఈరోజు కూడా యాక్చువల్గా ఏంటంటే 26,200 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. 26,300 దగ్గర కొద్దిగా రెసిస్టెన్స్ ఉంది. సో 26,300 లెవెల్ అనేది ఒకవేళ బ్రేక్అవుట్ అయిందంటే అప్ సైడ్ డోర్స్ అనేది ఓపెన్ అవుతాయి. లేదు అంటే కూడా మార్కెట్ సైడ్ వేస్లో ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో మార్కెట్ సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు బై చేసుకోవచ్చు, మార్కెట్ రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చినప్పుడు షార్ట్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్.
ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.